ఎస్సీ ఎస్టీలను విస్మరించడంతోనే జగన్మోహన్ రెడ్డి పతనమయ్యాడని సమతా సైనిక్ దళ్ నాయకులు విమర్శించారు. వైఎస్ఆర్సీపీ పతనం కావడంతో హర్షం వ్యక్తం చేస్తూ సమతా సైనిక్ దళ్ నాయకులు శుక్రవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సమతా సైనిక్ దళ్ ఉపాధ్యక్షుడు ఆమూరు సుధాకర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విస్మరించారన్నారు. ఎస్సీ ఎస్టీలు అభివృద్ధి, అమలవుతున్న సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దాడులు, దౌర్జన్యాలు జరిగాయన్నారు. ఈ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలందరూ తగిన గుణపాఠం చెప్పారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో సమతా సైనిక్ దళ నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితులకు ఉన్నటువంటి ఎస్సీ పథకాలను 27 పథకాలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. తర్వాత అలాగే ఎస్సీ ఎస్టీలకు దశాబ్దాల నుంచి ఉన్నటువంటి అనేక పథకాలను తీసేయడం జరిగింది. ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను బైఫర్కేట్ చేసి ఆ నిధులను దుర్వినియోగం చేయడం జరిగింది. పోగా ఎస్సీలకు ఏ ఒక్క ప్రత్యేక పథకం కూడా ప్రవేశపెట్టకపోవడం జరిగింది. వీటి పర్యవసానమే దళితులంతా కూడా ఈరోజు మూకుమ్మడిగా సమతా సైనిక్ ఆధ్వర్యంలో ఎస్సీలకు జరిగినటువంటి అన్యాయాన్ని సమతా సైనిక్ మొత్తం అన్ని నియోజకవర్గాల్లోకి ఇది తీసుకోవడం వల్ల ఎస్సీలందరూ కూడా గంపగుత్తగా ఈరోజు టీడీపీకి వేసి అఖండ విజయం అందించారు. అందులో కీలక పాత్ర పోషించినటువంటి సమతా సైనిక్ తరఫున మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. అలాగే గత ప్రభుత్వంలో యూనివర్సిటీలను నిర్వీర్యం చేశారు. ఎస్సీలకు రావాల్సినటువంటి ప్రత్యేక స్టడీ సర్కులను విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. యూనివర్సిటీల్లో అన్ని అధ్యాపక పోస్టులన్నీ కూడా ఖాళీగా పెట్టేసి యూనివర్సిటీలను నిర్వీర్యం చేసి ప్రైవేటు యూనివర్సిటీలను, అటానమస్ యూనివర్సిటీలను అనేక వాటిని ప్రోత్సహించి మరి యూనివర్సిటీలను నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వానికి ఈరోజు చంపపెట్టుగా చెప్తున్నారు. అలాగే ఎస్సీ ఉద్యోగులకు రావాల్సినటువంటి ప్రమోషన్లో అర్హతను బట్టి ఆ ప్రమోషన్లో రిజర్వేషన్ కూడా ఈ ప్రభుత్వం అమలు చేయలేకపోవడం కూడా ఈ ప్రభుత్వ పతనానికి ఒక కారణంగా జరిగిపోయింది. అలాగే పేరుకు మెడికల్ కాలేజ్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెడుతున్నారు కానీ అందులో ఎస్సీకి రావాల్సినటువంటి సీట్లన్నీ కూడా అమ్ముకుంటుండడం జరుగుతూ ఉంది. అలాగే ఈ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీలకు రావాల్సినటువంటి ఉపకార వేతనాలను కానీ, గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు, మరి గత ప్రభుత్వాల్లో కాస్మెటిక్ ఛార్జీలు ఒక్కో 5వ తరగతి నుంచి 8వ తరగతి చదివేటువంటి విద్యార్థులకు 75 రూపాయలు, 8వ తరగతి నుంచి 10వ తరగతి చదివేటువంటి విద్యార్థులకు 125 రూపాయల లెక్కన గత ప్రభుత్వం అందిస్తుంటే ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రద్దు చేయడం ఈ ప్రభుత్వం పతనానికి కూడా ఒక కారణం. అలాగే ఎస్సీ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి అధ్యాపక ఉపాధ్యాయేతర పోస్టులన్నింటి కూడా నిర్వీర్యం చేసి పూర్తిగా పార్ట్ టైము మరి అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకురావడానికి కూడా ఈ ప్రభుత్వం పతనానికి కూడా ఒక కారణం. అలాగే జగనన్న కాలనీలను, ఎస్సీలకు జగనన్న కాలనీలను ఊరికి దూరంగా మరి జగనన్న కాలనీలో సెంటు భూములు ఇవ్వడం కూడా ఎస్సీలకు ఇది చాలా తీరని అన్యాయం జరిగింది. ఇది కూడా వైఎస్ జగన్మోహన్ పార్టీ పతనానికి ఒక కారణమైంది. అలాగే ఏపీ స్టడీ సర్కులను, స్కిల్ డెవలప్మెంట్ స్టడీ సర్కుల్ అంటే కూడా ఎస్వీ యూనివర్సిటీలో ఎప్పుడు కూడా స్టడీ సర్కుల్ ఉండేటివి. ఆ స్టడీ సర్కుల్ ద్వారా గ్రూప్ 1, గ్రూప్ 2 విద్యార్థులు ఎంతోమంది దాంట్లో కోచింగ్ తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ స్టడీ సర్కిల్ నిర్వీర్యం చేయడం కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి కారణమైంది. అలాగే ఎస్సీలను మరి చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబును మేము అప్పుడు కూడా చెప్తా ఉంటే కూడా ఆయన సీఎం గారు పక్కన పెట్టుకోవడానికి కూడా వైసీపీ పార్టీ పతనానికి అదొక కారణమైంది. అలాగే శిరోముండనం కేసులో దోషిగా తేలినటువంటి తోట త్రిమూర్తులను మరి మేము చెప్పిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా టికెట్లు ఇవ్వద్దని చెప్పిన తర్వాత కూడా తోట త్రిమూర్తులను మళ్ళా ఎమ్మెల్సీగా కొనసాగించడం వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి ఒక కారణమైంది. అలాగే సుధాకర్ హత్య విషయంలో కానీ ఈ మధ్యనే మరి ఎంపీ గారు మరి దగ్గుమల్ల ప్రసాద్ గారు నామినేషన్ చేసిన తర్వాత ఆయన మీద ఒక ఎస్సీ, ఒక ఐఆర్ఎస్ అధికారి అయినటువంటి ఆయన మీద కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేయడం, దాడి చేయడం కూడా ఇవన్నీ కలిపి వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి కారణమైంది. కాబట్టి ఈరోజు సమతా సైనిక్ మరి మేము అనుకున్నటువంటి మా కార్యము నెరవేరింది కాబట్టి, వైసీపీ పార్టీ పతనమైంది కాబట్టి ఈరోజు సంతోషంలో మరి కేక్ కట్ చేసుకుని ఈరోజు మేము సంబరాలు చేసుకుంటున్నాము.